పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తపాకాలములో ఇది నాలుగవ రోజు. విభూతి బుధవారం తర్వాత శనివారం. ఈరోజు ప్రభు అయిన దేవుడు మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుంచి పద్నాలుగవ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము నుంచి ముప్పై రెండవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు సువార్త పఠనములో యేసుక్రీస్తు ప్రభువు లేవి అనువానిని తన శిష్యుడిగా పిలవటం మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువు ఈ లేవిని మత్తయి సువార్తలో చదువుకున్నట్లయితే ఈ లేవియే మత్తయి. ఇతనిని దేవుడు పిలవగానే వెంటనే దేవుని పిలుపుకు ప్రత్యుత్తరాన్ని ఇచ్చాడు. ఈ తపాకాలంలో ప్రభు అయిన యేసు నిన్ను, నన్ను, మనందరినీ తాను పిలుస్తూ ఉన్నాడు. ఈ లేవి ఏ విధంగా అయితే యేసు ప్రభు పిలుపుకి వెంటనే ప్రత్యుత్తరాన్నిచ్చాడో, ఈ తపాకాలంలో మనమందరము కూడా యేసుక్రీస్తు పిలుపుకి ప్రత్యుత్తరాన్ని ఇవ్వాలి. ఆయన మనము మారు మనస్సు పొందాలని, దుష్క్రియలను విడినాడాలని, మనము దేవునికి దగ్గరగా జీవించాలని, పవిత్రమైన జీవితాన్ని జీవించాలని ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఈనాడు మనం విన్నటువంటి సువార్త పఠనంలో లేవిని యేసు ప్రభు పిలవగానే ప్రత్యుత్తరాన్ని ఇచ్చేవాడు, వెంటనే ఆయన అనుసరించాడు. మనము కూడా ప్రభువు మనకి ఇస్తూ ఉన్నటువంటి ఈ పిలుపుకి వాయిదాలు వేయకుండా ఈ తపాకాలమందు మనము ప్రత్యుత్తరాన్ని ఇవ్వాలి. ఈరోజు మనం ప్రత్యేక విధంగా రెండు విషయాల గురించి ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, విడిచిపెట్టడం. నెంబర్ టూ, యేసుక్రీస్తుకి సాక్ష్యం ఇవ్వటం. లూకా సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో ఈ లేవి లేక మత్తయి యేసు ప్రభుని అనుసరించటానికి ఆయన వెంటనే సమస్తాన్ని విడిచిపెట్టాడు. మనము కూడా ఈ తపాకాలమందు యేసుక్రీస్తు ప్రభుని అనుసరించటానికి నిజమైన క్రైస్తవునిగా, భక్తునిగా, విశ్వాసిగా మన క్రైస్తవ జీవితాన్ని జీవించటానికి మన జీవితంలో విడిచిపెట్టవలసినవి ఏవైనా ఉన్నాయా అన్న ప్రశ్న వేసుకుందాం. ఈ లేవి లేక ఈ మత్తయి యేసు ప్రభుని అనుసరించటానికి ఏవేవైతే అడ్డుగా ఉన్నాయో, ఆటంకంగా ఉన్నాయో వాటినన్నిటిని కూడా విడిచిపెట్టాడు. మనము కూడా యేసు ప్రభుని అనుసరించటానికి, నిజమైన క్రైస్తవ జీవితాన్ని జీవించటానికి ఏవైనా అడ్డుగా ఉన్నట్లయితే, ఏవైనా ఆటంకముగా ఉన్నట్లయితే వాటిని మనం విడిచిపెట్టాలి. కనుక ఈ సమయంలో మనం విడిచిపెట్టవలసినవి ఏమైనా ఉన్నాయా అన్న ప్రశ్న వేసుకుంటూ వాటి గురించి కాసేపు ధ్యానం చేద్దాం. మనము విడిచిపెట్టవలసినవి మన జీవితంలో చాలా ఉంటాయి. వాటిలో కొన్నిటి గురించి మనం తెలుసుకుందాం. నెంబర్ వన్, ఈ లోకపు ఆశలను మనం విడిచిపెట్టాలి. యోహాను గారు రాసిన మొదటి లేఖ రెండవ అధ్యాయము పదిహేనవ వచనములో పునీత యోహాను గారు ఇలా అంటున్నారు, ఈ లోకమును మీరు ప్రేమించకండి, ఈ లోకములో ఉన్న వాటి నేటినైనా మీరు ప్రేమించకండి. అట్లు ప్రేమించిన సో అతనిలో దేవుని పట్ల ప్రేమ లేదు అని అంటున్నాడు. అనగా యేసుక్రీస్తు ప్రభుని మనం అనుసరించటానికి, నిజమైన క్రైస్తవ జీవితాన్ని మనం జీవించటానికి మొట్టమొదటిగా మనం విడిచిపెట్టవలసినటువంటిది ఈ లోకపు ఆశలు. కనుక ఈ లోకపు ఆశలను నీవు విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నావా ప్రశ్న వేసుకోవాలి. ఈ లోకపు ఆశలను మనం విడిచిపెడదాం. నెంబర్ టూ, మనం విడిచిపెట్టవలసినటువంటిది మన జీవితంలో ఉన్నటువంటి చెడు ప్రవర్తన. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేనవ అధ్యాయం ముప్పై మూడవ వచనములో పునీత పౌలు గారు కొరింథీ క్రైస్తవ సంఘాన్ని ఇలా హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. మోసపోకుడు, చెడు స్నేహితులు మంచి నడవడికను పాడు చేస్తారు అని. కనుక మన జీవితంలో ఉన్నటువంటి చెడు ప్రవర్తనను మనం విడిచిపెట్టాలి. యేసుక్రీస్తు ప్రభుని అనుసరించడానికి మనకున్నటువంటి చెడు స్నేహాలను మనం విడిచిపెట్టాలి. ఈ తపాకాలమందు వాటిని విడిచిపెట్టడానికి నీవు సిద్ధముగా ఉన్నావా? ఆలోచన చేయి. మనం విడిచిపెట్టాలి, మన చెడు ప్రవర్తనను విడిచిపెట్టాలి. నెంబర్ త్రీ, మనము ద్వేషాన్ని విడిచిపెట్టాలి. ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనములో పునీత పౌలు గారు ఇలా అంటున్నారు, వైరము, మోహము, క్రోధము అనువానిని మనం త్యజించాలి. అరుపులు కానీ అవమానాలు కానీ ఇక ఉండకూడదు. ఏ విధమైన ద్వేషభావం కానీ మనలో ఉండకూడదు అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ తపాకాలములో మనం విడిచిపెట్టవలసినటువంటి మరొక విషయము ద్వేషం. మన ఇరుగు పొరుగు వారు మీద కానీ, మన బంధువుల మీద కానీ, మన తోబుట్టువుల మీద కానీ మనకు ద్వేషం ఉన్నట్లయితే ఈ తపాకాలములో దాన్ని విడిచిపెట్టాలి అని ప్రభు మనల్ని కోరుతున్నారు. నెంబర్ ఫోర్, మన పాపపు బంధాలను విడిచిపెట్టాలి. తిమోతి గారికి రాసిన మొదటి లేఖ ఆరవ అధ్యాయము పదకొండవ వచనములో పునీత పౌలు గారు ఇలా అంటున్నారు, దైవజనుడగు నీవు వీనిటి అన్నిటికీ దూరముగా ఉండుము. నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, సహనమును, సౌజన్యమును అనువాని కొరకు నీవు నిత్యము శ్రమించుము అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభుని అనుసరించటానికి మనలో పాపపు బంధాలు ఏవైనా ఉన్నట్లయితే వాటిని ఈ లేవి ఏ విధంగా అయితే విడిచిపెట్టేశాడో మనము కూడా విడిచిపెట్టాలి. మనలో ఉన్నటువంటి పాపపు బంధాలను ఒకసారి ఆలోచన చేద్దాం. ఈ తపాకాలమందు ఆ పాపపు బంధాలను విడిచిపెడదాం. నెంబర్ ఫైవ్, మనము మన స్వార్థాన్ని విడిచిపెట్టాలి. ఈ తపాకాలమందు మనకున్నటువంటి స్వార్థాన్ని మనం విడిచిపెట్టాలి. మన స్వార్థం మన బంధాలను దూరం చేస్తుంది. మన స్వార్థం భక్తులు మనం వెనకబడే విధంగా చేస్తుంది. మన స్వార్థం మనము క్రైస్తవ జీవితంలో వెనుకబడే విధంగా చేస్తూ ఉంది. కనుక మనలో ఉన్నటువంటి ఆ స్వార్థాన్ని ఏ విధంగా అయితే లేవి సమస్తాన్ని విడిచిపెట్టి యేసు ప్రభుని అనుసరించాడో మనము కూడా స్వార్థాన్ని విడిచిపెట్టి యేసు ప్రభుని అనుసరిద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పరిశుద్ధ గ్రంథములో పాపమును, చెడును, విడిచిపెట్టి ప్రభుని అనుసరించినటువంటి వారి గురించి కాసేపు మనం తెలుసుకుందాం. నెంబర్ వన్, ఇశ్రాయేలు ప్రజలు. న్యాయాధిపతుల గ్రంథము పదవ అధ్యాయము పదిహేను పదహారు వచనంలో ఇశ్రాయేలు ప్రజలు మేము అపరాధము చేసిన మాట నిజమే అని ఒప్పుకుంటూ వారు అన్య దైవములను విడిచిపెట్టి యావేను పూజించారు. మనము కూడా మనలో ఉన్నటువంటి అపరాధములన్నిటిని కూడా విడిచిపెట్టి ప్రభుని ఈ ఇశ్రాయేలు ప్రజల్లాగా మనము పూజించాలి. నెంబర్ టూ, నినివే ప్రజలు. నినివే ప్రజలు తమ పాపమును విడిచిపెట్టి ప్రభుని వెంబడించారు. యోనా గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనములో దేవుడు ఆ ప్రజలు చేసిన కార్యములన్నిటినీ చూచి వారు దుష్కార్యములను విడిచిపెట్టారని వారిపై కరుణ చూపాడు. నినివే ప్రజలు ఏ విధంగా అయితే తమ దుష్కార్యములను విడిచిపెట్టారో మనము కూడా మనలో ఉన్నటువంటి దుష్కార్యాలను ఈనాడు ఈ తపాకాలమందు విడిచిపెట్టాలి. నెంబర్ త్రీ, దావీదు. దావీదు తన యొక్క దుష్కార్యాలు అన్నిటిని కూడా, పాపపు కార్యాలన్నిటిని కూడా విడిచిపెట్టి యావేను పూజించారు. సమూయేలు రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో నేను యావేకు వ్యతిరేకంగా ద్రోహం చేశాను, పాపము చేశాను అని ఒప్పుకుని వాటిని విడిచిపెట్టి ఆయన అనుసరించాడు. మనము కూడా దావీదులాగా మనలో ఉన్నటువంటి పాపపు జీవితాన్ని విడిచిపెట్టి ప్రభుని అనుసరించాలి. నెంబర్ ఫోర్, పునీత పౌలు గారు. పునీత పౌలు గారు తన పాపపు జీవితాన్ని విడిచిపెట్టాడు, క్రీస్తుని వెంబడించాడు, క్రీస్తుకి సాక్షిగా జీవించాడు. అందుకే నాన్న ఇలా అంటున్నాడు, గలతీలకు రాసిన లేఖ రెండవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములో, నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడితిని, ఇక జీవించుతున్నది నేను కాదు, క్రీస్తే నాలో జీవించుతున్నాడు అని చెప్పాడు. మనము కూడా ఈ తపాకాలమందు పునీత పౌలు గారిలాగా పాపపు జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తుతో పాటు సిలువ వేయబడి క్రీస్తుకు సాక్షిగా జీవించటానికి మనం ప్రయత్నం చేయాలి. నెంబర్ ఫైవ్, జక్కయ్య. జక్కయ్య తన పాపపు జీవితాన్ని విడిచిపెట్టాడు. లూకాసువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, నేను ఎవరికైనా అన్యాయం చేసినట్లయితే వానికి నాలుగు రెట్లు ఇచ్చేస్తా, నా ఆస్తుల సగము పేదలకు ఇచ్చేస్తానని చెప్పి తన పాపపు జీవితాన్ని విడిచిపెట్టేసి తన పవిత్ర జీవితాన్ని పుణ్యక్రియల ద్వారా ప్రారంభించాడు. కనుక ప్రియమైన సహోదరులారా, మనము కూడా ఈ తపాకాలములో వీరిలాగానే మనలో ఉన్నటువంటి పాపపు జీవితాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టమని ప్రభు మనల్ని కోరుతున్నాడు. ఇప్పుడు మనం ఈ లేవిలో ఉన్నటువంటి రెండవ విషయాన్ని ధ్యానం చేద్దాం. ఈ లేవి సమస్తాన్ని విడిచిపెట్టిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు గూర్చి తన మిత్రులకు సాక్ష్యం ఇచ్చాడు. మనము కూడా యేసుక్రీస్తు ప్రభు మన జీవితంలో చేసినటువంటి ప్రతి మేలుకి, మన కుటుంబం కూడా యేసుక్రీస్తు ప్రభు మన జీవితంలో చేసిన ప్రతి మేలుకి యేసుక్రీస్తు ప్రభుకి సాక్ష్యం ఇవ్వాలి. ఈ లేవిలాగా, ఈ మత్తయిలాగా యేసుక్రీస్తు ప్రభుకి మనం సాక్ష్యం ఇవ్వాలి. పరిశుద్ధ గ్రంథములో అనేక మంది యేసుక్రీస్తు ప్రభుకి సాక్ష్యం ఇచ్చారు. యేసుక్రీస్తు ప్రభు గూర్చి ఇరుగు పొరుగు వారికి చెప్పారు. మనం కూడా అలా చేయాలి. నెంబర్ వన్, ఆంద్రియా తన సోదరుడైనటువంటి సీమోనికి యేసుక్రీస్తు గూర్చి చెప్పాడు. మేము మెస్సయ్యను కనుగొన్నాము అని చెప్పాడు. మనం కూడా ఈ లేవిలాగా, ఈ ఆంద్రియలాగా యేసుక్రీస్తు గూర్చి మన ఇరుగు పొరుగు వారికి సాక్ష్యం ఇవ్వాలి, చెప్పాలి. నెంబర్ టూ, పునీత పౌలు. ఈ పునీత పౌలు గారు మారు మనసు పొందిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు గూర్చి ప్రజలకు బోధించాడు. గలతీలకు రాసిన లేఖ రెండవ అధ్యాయం ఇరవై వచనంలో, ఇక జీవించుతున్నది నేను కాదు, క్రీస్తు నా యందు జీవించుతున్నాడు అని ఆయన సర్వ మానవాళికి యేసుక్రీస్తు గురించి బోధించాడు, సాక్ష్యమిచ్చాడు. మనము కూడా పునీత పౌలు గారిలాగా యేసుక్రీస్తు గూర్చి చెప్పాలి. ఈ లేవిలాగా యేసుక్రీస్తు గూర్చి ఈ తపకాలమందు సాక్ష్యం ఇవ్వాలి. నెంబర్ త్రీ, సమరయ స్త్రీ. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనములో ఈ సమరయ స్త్రీ యేసు ప్రభు తనతో మాట్లాడిన విధానం బట్టి, తన గూర్చి సమస్తాన్ని చెప్పినటువంటి విధానం బట్టి ఆమె తన ఊర్లోకి వెళ్ళి అతడు నేను చేసినవన్నీ చెప్పివేసి ఉన్నాడు, కనుక ఆయన క్రీస్తేమో, మీరు రండి అని చెప్పి తన ఊరు ప్రజలందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్పింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపాకాలమందు మనము కూడా ఈ సమరయ స్త్రీలాగా, ఈ లేవిలాగా, ఈ మత్తయిలాగా యేసుక్రీస్తు ప్రభుకి సాక్ష్యం ఇవ్వాలి. యేసుక్రీస్తు ప్రభు గురించి మనం చెప్పాలి. నెంబర్ ఫోర్, మగ్దల మరియ. మగ్దల మరియ తన పాపపు జీవితాన్ని విడిచిపెట్టిన తర్వాత, యేసుక్రీస్తు ఉత్థానమై తనకు దర్శనమిచ్చిన తర్వాత ఈ మగ్దల మరియ యేసు ప్రభుని శిష్యుల దగ్గరకు వెళ్ళి, నేను ప్రభువును చూచి తిని అని ప్రభు సందేశాన్ని శిష్యులకు చెప్పింది. మనము కూడా ఈ మగ్దల మరియలాగా, మనము కూడా ఈ లేవిలాగా, ఈ మత్తయిలాగా యేసుక్రీస్తు ప్రభు గురించి సాక్ష్యం ఇవ్వాలి. మన ఇరుగు పొరుగు వారికి ఈ తపాకాలమందు యేసు ప్రభు గురించి మనం చెప్పాలి.
నెంబర్ ఫైవ్, దయ్యము పట్టినటువంటి వ్యక్తి. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై వచనములో ఈ దయ్యము పట్టినటువంటి వ్యక్తి తన యొక్క దయ్యము నుండి స్వస్థత పొందిన తర్వాత ఆ దెక్కపోలి ప్రాంతమంతా కూడా వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు తనకు చేసినటువంటి మేలు గూర్చి ప్రకటించాడు, చెప్పాడు, సాక్ష్యం ఇచ్చాడు. అలాగే ఈ తపాకాలమందు మనము కూడా ఈ దయ్యము పట్టినటువంటి వ్యక్తి స్వస్థత పొందిన తర్వాత ఎలాగైతే సాక్ష్యం ఇచ్చాడో, ఈ లేవి యేసుక్రీస్తు గూర్చి తన మిత్రులకు ఏ విధంగా చెప్పాడో, మనము కూడా ఈ తపాకాలమందు మన బంధువులకు, మన మిత్రులకు, మన ఊరి వారికి యేసుక్రీస్తు ప్రభు గూర్చి మనం చెప్పాలి. అదే ప్రభు ఈరోజు ఈ తపాకాలమందు మన నుండి కోరుకుంటున్నది. కనుక మనలో ఉన్నటువంటి పాపాన్ని విడిచిపెడదాం, యేసుక్రీస్తు గూర్చి సాక్ష్యమిద్దాం. ఆ ప్రభు మనందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.